అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ లక్ష్మీదేవిపల్లిలో పాము వచ్చిందని ఫోన్ చేసారు. ఇక్కడ ఉంది అది. అయితే భయానికి ఇక్కడ దాచుకుంది, కొడతారేమని భయంతో. ఇక్కడ ఫోన్ చేస్తే ఇక్కడికి రావడం జరిగింది. దాన్ని ఇప్పుడు సేఫ్గా పట్టుకొని అడవిలో వదిలేద్దాం.
దూరం ఉండు నాన్న. లేస్తా అన్నట్టు. అంతే, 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 అంతే.
తీస్తున్నావు?
ఏమన్నా పట్టి
తీస్తున్నా.
చిన్న షార్ప్ పిల్ల.
అది పట్టుకుంటుంది కట్టె.
మోతి మీదకి వచ్చినా పట్ట ఎక్కియాలి.
ఓకే, రైట్. ఫ్రిడ్జ్లో పెట్టు. నమస్తే అమ్మా.
నమస్తే అన్న, చెప్పు.
నా పేరు మోహన్ రెడ్డి, నాది జంగంపల్లి గ్రామం. నేను RSSలో పనిచేస్తుంటా. అయితే నేను సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కామారెడ్డి డివిజన్లో ఎక్కడికి పాములు వచ్చినా నాకు ఫోన్ చేస్తారు. నేను రూపాయి కూడా డబ్బులు తీసుకోకుండా పామును పట్టుకపోయి అడవిలో సురక్షితంగా వదిలేస్తుంటా. అంటే సామాన్యంగా పాములు అంటే చాలామందికి భయం. మన తెలంగాణలో 15 నుంచి 18 రకాల పాములు ఉన్నాయి. మనకు చాలామంది చాలా రకాలు చెప్తారు. పాముల మీద చాలా విపరీతమైన ప్రచారాలు ఉన్నాయి. అంటే పాములు ఏంది, దీని పరిస్థితి ఏంది అనేది ఈ సినిమాలు చేయబట్టి కూడా చాలా అపోహలు ఉన్నాయి పాముల పైన. విషయం ఏంటంటే ఈ 18 రకాల పాములల్లో అంటే ఈ అన్ని పాములు విషపూరితం కావు. కేవలం 18 రకాల పాములల్లో మూడే విషం ఉంటాయి. మూడుటికే. ఒకటి నాగుపాము. నాగుపాము త్రాచుపాము అంటారు, ఇంగ్లీష్లో cobra అంటారు, దీని నిజమైన నేమ్ నజా నాజా అంటారు. ఇదొకటి విషం ఉంది. ఇంకోటి కామన్ క్రేట్ అంటారు. కామన్ క్రేట్ అంటే చెడుగు.
చెడుగుల మూడు నాలుగు రకాల చెడుగులు ఉంటాయి.
అందులో కూడా.
అందులో కూడా అన్నిట్లల్లా ఒక్కదానికే విషం ఉంటుంది మళ్ళా.
ఆహా.
ఎట్లాంటిది అంటే, ఈ చెడుగులల్లా నాలుగు రకాల చెడుగులు ఉంటాయి, దాంట్లో ఒక్కదానికే విషం ఉంటుంది. అది తెలుసుకోవాలి ఫస్ట్. భయపడొద్దు. ఒక్కదానికి దేనికి ఉంటుంది అంటే నల్లగా ఉంటుంది, మన ఎంటికల కలర్ ఉండి తెల్ల గీతలు ఉంటాయి, దానికి ఒక్కదానికే విషం ఉంటుంది. గోధుమ కలర్ ఉండి నల్ల గీతలు ఉంటాయి, దానికి విషం ఉండదు. గోధుమ కలర్ ఉండి తెల్ల గీతలు ఉంటాయి, దానికి విషం ఉండదు. గోధుమ కలర్ ఉండి జర మూతి మీద పసుపచ్చల గీత, ఇట్లా వి షేప్ గీత ఉంటుంది, దానికి కూడా విషం ఉండదు. ఓన్లీ నల్లగుండి తెల్ల గీతలు ఉన్నదే విషం ఉంటుంది, అది కరుస్తేనే మనిషికి డేంజర్. ఈ ఇంకోటి పెంజర, రసల్ వైపర్ అంటారు.
మచ్చలు.
దీంట్లో పెంజర్లల్లో చాలా మందికి అపోహ ఏంటంటే పెంజరని కొట్టినా కానీ సావది, ఉబ్బుతుంది అంటారు. అది తప్పు. ఉబ్బే పాము వేరేది, రాక్ పైథాన్ అంటారు, కొండ చిలువ. పెంజర్ లాగానే ఉంటుంది కానీ మచ్చలు వేరే ఉంటాయి. అది పెద్దగా పెరుగుతుంది, బాగా లావ్ అవుతుంది, పెద్దగా పెరుగుతుంది. అడవిలో కుందేళ్లను, కుక్కలను ఇట్లాంటివి ఏమైనా దొరికితే అది పట్టుకొని చుట్టుకొని ఉండదు. రసల్ వైపర్ అనేది పెంజరకే విషం ఉంటుంది. పెంజర మచ్చలు ఎట్లా ఉంటాయంటే రూపాయి బిళ్ళలాగా మచ్చలు ఉంటాయి. ఒక్క మచ్చకి ఒక్క మచ్చ లింక్ ఉంటాయి. మన కండ్లు ఎట్లుంటాయి, సేమ్ కండ్లలాగానే ఉంటాయి అన్ని లింకు. అది డేంజర్. అది ఒక 5 ఫీట్లకు ఎక్కువ పెరగదు, ఇంత లావుకి ఎక్కువ పెరగదు. ఒక్క దెబ్బ కొడితే చనిపోతుంది, కానీ కొట్టొద్దు. ఈ పాములు అంటే చాలా ఉంటాయి అడవిలలో. పాములు గిన మనుషులను కాటేయాలనుకుంటే మనం ఎవ్వరం వ్యవసాయం చేయము. మనం బాయికాడికి పోయినప్పుడు ఏంటంటే కాళ్ళకు చెప్పులు, చేతులకు కట్టే, శబ్దం చేసుకుంటా పోతే పాము వెళ్ళిపోతుంది, ఉండదు. ఈ మూడుటికే విషాలు ఉంటాయి. చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు నీరు కట్టే ఉంటుంది, నాగుపాములాగానే ఉంటుంది, అది కాటేస్తుంది. తాడిజేరు ఉంటుంది, మనకు అందరికి తెలుసు, చాలా పొడవు ఉంటుంది, గీతలు గీతలు, అంటే ఈపు కాడ నుంచి వెనక గీతలు గీతలు ఉంటుంది. అది మనకు రైతులకు అది చాలా సేవ్ చేస్తుంది, పాములన్నీ సేవ్ చేస్తాయి, ఎలుకలను పట్టుకొని చంపుతుంటాయి. ఇంకొకటి నాగులవాసం ఉంటుంది, పచ్చగా ఉంటుంది, చెట్లల్లో కనపడదు. దాని అది చెవులలో వస్తుంది, ముక్కులలో వస్తుంది అంటారు. తప్పు, ఎక్కడ దొరకదు అది. చెవుల రంధ్రం గింతే ఉంటుంది లోపలికి, పాము వచ్చేటంత రంధ్రం ఏంది?
ఉండదు.
మరీ ఘోరంగా. చెట్టిరక పాము ఒకటి, అది మీద గీతలు గీతలు ఉంటాయి. మన కుర్తకు కదా మీద గీతలు ఎట్లా ఉంటాయి, ఆ ఈపు కాడ నుంచి మూతి నుంచి జానెడ్ మీద నుంచి గోధుమ కలర్ లాగా నల్ల గీతలు ఉంటాయి.
ఉంటాయి.
అది విషం అంటారు. అది విషం ఉండదు. దీనికైతే మరీ ఘోరం. మీకు తెలుసో లేదో, నాకు తెలిసిన కాడికైతే చెట్టిరక పాము కరిస్తే మనిషి చనిపోతాడు.
కథమే అంటారు వాళ్ళు.
అంటే కరిసి చెట్టు మీద పోయి కొమ్మ మీద ఎల్లంకల పండుకుంటాడు, మనిషి చనిపోతాడు. చనిపోయిన తర్వాత మనిషిని కరిసిన వాళ్ళని ఇట్లా చనిపోయిండు అన్నట్టు యాక్టింగ్ చేసి తీసుకుపోయి కుండ పగలగొట్టి ఏడ్చుకుంటా పోయి కాడు వేసినట్టు చేస్తే అది చక్కగా అయితే మళ్ళీ మనిషి మంచిగా అవుతుంది. ఎక్కడన్నా అర్థం ఉందా ఇందులో?
లేదు, ఎక్కడ లేదు.
పాము కరిస్తే విషం ఎక్కడం ఏంది? అది కొమ్మ మీద వండుకుంటే మనిషికి విషం ఎక్కడేంది? సీదా అయితే విషం పోవడం ఏంది? పాము కరిస్తే రక్తంలో కలిస్తే విషం బాడీలో ఉంటుంది, ఎట్లా పోతుంది?
అంతే.
ఈ అన్ని మూఢనమ్మకాలు. ఇంకోటి ఏం తెలుసా, నాగుపాము పాలు తాగుతూ ఉంటారు. నాగుల పంచమి వస్తే పాలు పోసేస్తారు. నాగంపాము పాలు అస్సలే తాగదు. నీళ్లు తాగుతుంది, కోడిగుడ్లు తింటుంది, కళ్ళు తాగుతుంది. అయితే పాలు ఎందుకు తాగదు అంటే దానికి అర్థం ఏంటంటే ప్రతి ఒక్క పాము కడుపులో ఒక యాసిడ్ అనేది ఉంటుంది. మన పాల కేంద్రంలో యాసిడ్కు పాల కలిపితే పెరుగైపోయి ఖరాబ్ అవుతుంది కదా. దీంట్లో యాసిడ్ ఎందుకు ఉంటుంది అంటే ఏదన్నా కప్పని కానీ ఎలుకని కానీ మింగినప్పుడు ఒక గంట గంటన్నర లోపల దాన్ని కుళ్ళింప చేసేస్తుంది బాడీలో. దాని బొక్కలు కూడా అరిగిపోతాయి ఈ పాము కడుపులో. లాట్రిన్ పోయినప్పుడు బొక్కలు కూడా రావు, లిక్విడ్ టైపే వస్తుంది దీనికి సిస్టమ్ అది.
అవు.
పాలు తాగినప్పుడు ఏంటంటే అది విషం అవుతుంది కడుపులో.
ఆహాహా. అందుకు పాలు తాగదు.
కొందరు జ్యూస్, కొందరు తాగిపిస్తారు. పాములు పట్టేటోళ్ళు, పాములు ఆడిపించేటోళ్ళు మాత్రం తాగిపిస్తారు. ఎందుకంటే పామును పట్టి పెద్ద పామును దానికి నీళ్ళు ఇవ్వకుండా 2-3 రోజులు ప్యాక్ చేసి ఉంచుతారు బుట్టల.
ఆహాహా.
మనం కదా బాయిల కాడికి ఎట్లన్నా పోయినప్పుడు నీళ్ళు దొరకకపోతే, అడవిలో పోయినాం అనుకో, నీళ్ళు దొరకకపోతే ఎట్లా నీళ్ళైనా మనం తాగేస్తాం, మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉందా చూడం.
అవు. అవు, దొరికాయి. తప్పది. అవసరం లెక్క మేడం.
అయితే ఇది ఏమైతుంది అంటే 3 రోజుల వాళ్ళకి నీళ్లు దొరకకపోయేసరికి తీయంగానే పాలు పెట్టగానే పాలు తాగేస్తుంది, లిక్విడ్ కదా, తప్పలేని పరిస్థితులు తాగుతుంది, మళ్ళీ వామిటింగ్ చేసుకుంటుంది బుట్టలు పెట్టిన తర్వాత.
అవు. ఆహా.
ఇంకోటి నాగంబాముకు పడిగ మీద నాగమణి ఉంటుంది అంటారు. ఇది చాలా మోసం చేస్తారు పాములు పట్టేటోళ్ళు. ఏంది అంటే ఒక రౌతు, నల్లది రౌతు, ఆ పాము పెద్ద పాము పట్టిందని పాము తల మీద కోసి దాంట్లో పెడతారు వాళ్ళ ఇంటికాడ పెట్టి దానికి పుండు మానిపోయి. అంటే మనకు శరీరం మీద 2 తోళ్ళు ఉంటాయి తెలుసా, పై తోలు ఒకటి, లోపటి తోలు ఒకటి, ప్రతి ఒక్క జీవికి ఉంటుంది.
బాయ్ చర్మం అంతే.
అయితే ఆ పాము కూడా పై తోళ్ళు కోసి, అంటే రక్తం రాదు పై తోలు కోస్తే. మనకు కూడా పై తోలు కోసినప్పుడు ఏదన్నా కింది తోలుకు కట్ అయితేనే రక్తం వస్తుంది, కానీ పై తోలు పొర పోతే మనకు కూడా రక్తం రాదు.
బ్లడ్ రాదు. అవును. ఇప్పుడు రాదు, వాసన రాదు, మరి ఓర్చకపోతే మీద రాదు.
తెల్లగా కనిపిస్తుంది కోసుకపోయినట్టు అవుతుంది.
అయితే ఆ పై తోలు కోసి ఆ రౌత్ అనేది దాంట్లో పెట్టేసి మళ్ళా కుట్టేస్తారు, అది మానిపోతుంది.
అవు.
మన ముంగట ఏం చేస్తారు, పాము రౌత్ తీస్తున్నా అని మళ్ళీ కోసి మనకి ఇస్తారు కండ్ల ముంగట. అది మనం నమ్ముతాం, 5,000 6,000 10,000 పెట్టి కొంటాం. అది ఏం పని చేయదు, విషం వస్తుంది అంటారు, ఏమో కథలు పడతారు, అవన్నీ ఏం పని చేయదు.
అదే నువ్వు.
రౌత్ ఏంటంటే లిక్విడ్ గుంజుకునే టైప్ ఉంటుంది.
ఆహా.
వాడు ఏం చేస్తాడు తెలుసా, గాజు మీద ఒక గ్లాస్ మీద పాము విషం వేసి రౌతుని పెడతాడు, అది పట్టుకుంటుంది. ఇట్లా లిక్విడ్ కాబట్టి దాంట్లో రెండు పట్టుకుంటుంది, గుంజేసుకుంటుంది. ఇట్లనే ఎవరైనా కరిచినప్పుడు పుండు దాని మీద కాటు మీద పెడితే విషం అంతా పోతుంది. ఇట్లాంటివి నమ్మొద్దు. ఇంకొకటి అమ్మ ముఖ్యమైన విషయం ఏం తెలుసా, ఈ 3 రకాల పాములను ఫస్ట్ గుర్తుపట్టాలి.
ఓకే అన్న.
నాగుంపాము ఒకటి అర్థమైపోయింది. చెడుగు, చెడుగు అంటే నల్లగుండి తెల్ల గీతలున్నదే.
నల్ల చెడుగు.
నల్ల.
ఇంకొకటి పెంజర, కండ్లలాగా మచ్చలు ఉంటాయి, మన ఇంత పొడుకు ఎక్కువ పెరగదు, ఇంత లావుకు ఎక్కువ పెరగదు.
అవు. పెరిగే గంతే గంతే.
ఈ మూడుటికే విషం ఉంటుంది, ఇంకా వేరే దానికి విషయం ఉండదు. అంటుండొచ్చు కొన్నిటికి విషయాలు ఉంటాయి, చెట్టిరక పాము కూడా విషం ఉంటుంది, కానీ మనిషికి ఎఫెక్ట్ చేసే విషయం ఉండదు. చిన్న చిన్న కీటకాలు అవి చంపుకోవడానికి.
కానీ చెట్టు కొడుతూ ఉంటే ఇరిగిపోతుంది నా పాలు టక్ టక్ ఇరిగిపోతుంది, ఇరుగుతుంది వాస్తవం నిజమే.
అది జర పెడుసుంటది, ఇరిగిపోతుంది. నిన్ననే పట్టిన మా జంగంపల్లిలో చెట్టిరక పాము.
పట్టినవా?
చెట్టిరక పామును కరిపించుకొని చూపించింది నేను పబ్లిక్.
ఆ, ఆ,
ఈ వేరే చెడుగులున్నాయి చూడు, వీటిని కూడా కరిపించుకొని చూపించింది నేను.
ఆ.
నమ్మాలే కదా జనాలు అట్లా.
అదే
కాబట్టి ఈ పాములు ఈ విషయంలో ఈ మూడు పాములు కరిచినప్పుడు మంత్రాలు, చెట్ల మందులు ఎక్కడ పోవద్దు.
ఆ.
డైరెక్ట్ జీవదాన్ హాస్పిటల్ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ ఇంజక్షన్ వేయించుకోవాలి. ఇది కరిచినప్పుడు మనకు దీని వ్యవస్థ ఎట్లా ఉంటుంది అంటే రక్తంలో కలిసిపోతుంది. రక్తంలో కలిసిపోయినప్పుడు రక్తం మన హార్ట్కి వెళ్ళే లోపల రక్తం అంతా గడ్డగడుతుంది నరాలలో.
ఉమ్,
ఈ బ్లడ్ని గడ్డగట్టించే సిస్టమ్
ఉమ్,
న్యూరోటాక్సిన్ ఇది.
న్యూరోటాక్సిన్ వెనం అంటారు దీన్ని.
ఉమ్,
గడ్డ కట్టించిన తర్వాత అది హార్ట్కి సప్లై కాదు కదా, హార్ట్ అయిపోతుంది.
ఉమ్.
కరెంట్ షాక్ కొడితే ఎట్లా.
ఆ, అదే.
చెడుకు కూడా సేమ్ సిస్టమ్.
ఆ,
ఈ పెంజరా ఉన్న చూడు, రక్త పెంజరా అంటారు తెలుసు కదా.
ఉమ్, అవు ఆ, ఆ, తెలుసు తెలుసు అన్న.
రక్త పెంజరా అంటే దాని సిస్టమ్ అది.
ఆ,
ఎమోటాక్సిస్ వెనం అంటారు దాన్ని.
ఆ,
విషయంగా అది వెనం అంటారు. ఈ ఎమోటాక్సిస్ వెనం ఏంటంటే రక్తంలో ఉన్న టిష్యూలను పల్చగా చేసేసి బ్లీడింగ్ చేసేస్తుంది, బయటకు పంపిస్తుంది దాన్ని.
ఆహా. ఉమ్,
అందుగురించే రక్త పెంజర అంటారు.
ఇదేమో రక్తం గడ్డకడుతుంది.
ఇంకోటి ఏంటంటే చెడుగు, ఈ మూడు పాములల్లా చెడుగు చాలా డేంజర్.
అది ఏమన్నది అది అవు అవు
ఎందుకు డేంజర్ అంటే నాగుపాము చూసారు కదా, ఇది ఇక్కడికి వచ్చింది, ఎప్పుడు వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎవరిని కరవలేదు.
తెలియదు తెలియదు తెలియదు.
అక్కడ ఉంది, మంది జమేసరి పడిగ తీసుకొని ఉంది, మనిషి దగ్గర రాదు కాడు కదా, కరవది.
ఉన్నది.
దగ్గరకు వస్తే బుస్సుమని భయపెట్టిస్తుంది.
అంతే భయపెట్టిస్తుంది.
ఇది మనకు చెప్తుంది, నా దగ్గర రాకు అపాయం జరుగుతుంది, దానికి
వార్నింగ్ ఇస్తుంది.
అంతే.
అపాయం ఉంటుంది, మనకు అపాయం అది చెప్తుంది. పెంజర కూడా విజిల్ ఇస్తుంది తెలుసా, కుక్కర్ విజిల్ లాగా సన్ విజిల్ ఇస్తుంది.
అవు.
ఈ చెడుగు ఏంది అంటే అందు గురించే పిల్లలు అంటారు చూడు, చెత్తల చెడుగు అని. చెడుగు silent killer, silent killer.
silent killer అది.
ఇంకోటి ఏం తెలుసా, చెడుగు నాకుతుంది అంటారు కదా, నాకదు చెడు ఏ పాముకు కానీ, అమ్మ అయినా ఇటు చెడుగు నాకితే విషం వస్తుంది ఎక్కుతుంది అంటారు.
ఆ, ఆ. నాకు తెలుసు నిజం. అవు చాలా నిజం అన్నది.
చెడుగు నాకదు, నాకిన విషం ఉండదు.
అది చెప్పండి నిజం వాస్తవం. ఆ,
ఏ పాముకు నాలుక మీద విషం ఉండదు, తలపైన విషం ఉంటుంది.
ఆ,
ఆ విషం నాడులు అనేటి పండ్లకే వస్తాయి.
ఉమ్.
ఆ పండ్లు కరిచినప్పుడే ఆ రక్తంలో విషం పిచికారి చేస్తుంది.
అంటే అన్న పన్ను కొరుకుతుంది,
చెడుగుది సిస్టమ్ ఏంది అంటే నాకుతుందని ఎందుకు అంటారంటే చెడుగు కరిచింది మనిషికి తెలియదు.
చీమలు
కొరుకుతుంది, వేస్తుంది.
ఏ పాము కరిచినా గాయం అవుతుంది, రక్తం వస్తుంది.
అవు.
చెడు గరిస్తే, దోమ గరిస్తే మనకి ఎట్లుంటుంది తెలియదు కదా, కట్టెపుల్ల గిరకపోయినట్టు.
ఆ, తెలియదు తెలియదు. ఆ,
చెడు గరిస్తే గాయం రాదు, రక్తం రాదు.
ఆ.
అది బాడీలోకి పోయి మెల్ల మెల్లగా మత్తు వచ్చేసి కళ్ళు మూసుకపోయి అట్లనే చనిపోతుంది.
నువ్వు అన్నట్టు అదే అందరు నాకు తానే ట్రాఫిక్ తప్ప కానీ కాదు అందరు.
నాకుతుంది, అందు గురించే నాకది, అవి నమ్మొద్దు.
అదే అన్న తప్పదు ఇప్పుడు వాస్తవం నిజం అనుకున్నా కదా.
ఎందుకంటే ఈ పాముల మీద మొత్తం నేను రీసెర్చ్ చేసే ఈ పని చేస్తున్నాను.
ఓకే అన్న పర్లేదు, ఇంత పుడుతుంది మాకు.
ఒకవేళ అనుకోకుండా నీకు గరిస్తే నీకేమన్నా మా అవి ఉన్నాయా?
ఏముండదు, నేను కూడా హాస్పిటల్కి పోయి ఇంజక్షన్ వేయించుకోవడమే.
అదే అంటున్నా.
నాకు గరుస్తే ఏమన్నా చెట్ల మందులు గ్లౌజులు ఎందుకు పట్టుకుంటా, స్టిక్ ఎందుకు పట్టుకుంటా, డైరెక్ట్ చేతితో పట్టుకోవచ్చు కదా నాకు చెట్ల మందులు.
అనుకోకుండా బిడ్డ.
అదే బాపు, అనుకోకుండా గరిచినా కానీ చెట్ల మందు ఉందనుకో, నేను హాస్పిటల్ ఖర్చు పెట్టుకునే అవసరం లేదు.
ఇంజక్షన్ చేసుకోవాల్సిందే. అదే
చెట్టు ఉంటుంది, ఆయనతో నోట్లు వేసుకున్నా ఉంటే అయిపోయా. దానికి గ్లౌజులు ఎందుకు, ఆ కట్టెలు ఎందుకు, డైరెక్ట్ చేతితో పట్టుకోవచ్చు కదా.
ఏముండదు, వట్టినే పట్టుకోవచ్చు జాబ్
హాస్పిటల్
సింపుల్ లాజిక్.
వేసుకోవాలి కదా,
అదే అదే.
నేను కూడా చాలా
వాస్తవానికి లేవు లేదు.
కంపల్సరీ హాస్పిటల్ పోవాలనేది చెప్తుండు కదా.
జాగ్రత్తనే పడతా, చాలా జాగ్రత్తనే పడతా.
ఎందుకంటే
ఇంకోటి దీంట్లో ప్రాబ్లం ఏంటంటే మనకు తెలుసు, పాము కరిచిన తర్వాత తొందర చనిపోతారు, కొంచెం లేట్ చనిపోతారు.
అవు.
అవు.
దీంట్లో విషయం ఏంటంటే మనం చిన్నప్పుడు చదువుకున్న సైన్స్లో మన బాడీలో రెండు రక్తనాళాలు ఉంటాయి, ధమని, సిరాని.
ఉమ్, ఉమ్,
ఒక రక్తనాళం ఏం చేస్తా అంటే బాడీలో ఉన్న ఖరాబ్ అయిన రక్తాన్ని గుండెకి తీసుకొస్తుంది.
ఉమ్,
ఇంకోటి గుండెలా పంపింగ్ చేసి మంచి ఫ్రెష్ రక్తాన్ని బాడీకి పంపిస్తుంది.
ఉమ్,
తీసుకుపోతుంది.
మన అదృష్టం ఏంటి అంటే ఆ చెడు రక్తాన్ని తీసుకొచ్చే నరానికి గిన్న కాటు పడితే అది తొందరగా గుండెకి వచ్చి మళ్ళీ బ్లడ్లా బాడీకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఆ, ఆ, స్పీడు.
ఎక్కువ టైం ఉండదు. ఎక్కువ టైం పోను గంట గంట ఉంటుంది.
ఆ,
ఇక ఈ ఫ్రెష్ రక్తం బాడీకి వెళ్ళే రక్తానికి ఆ నాళానికి కాటేస్తే గంటన్నర 2 గంటలు కూడా మనిషి కవర్ అవ్వచ్చు.
ఆ, ఆహా.
ఆ దమనం మనం ఎంత అయినా సరే. ఇంకోటి ఏంటంటే పాము కరిచినప్పుడు మనం ఉరుకుడు అట్లాంటి చేయొద్దు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
కాలు కరిచింది ఒకటి సన్న కట్టె కట్టుకోవాలి, అంటే కాలు ఇట్లా ఫోల్డింగ్ రాకుండా కట్టె కట్టుకొని మామూలుగా బట్ట చుట్టాలి.
ఆ, ఓకే.
కొందరు ఏం చేస్తారంటే కరిచిన దగ్గర కాటు పెట్టాలి, రక్తం తీసేయాలి,
ఆ, ఆ,
అవు.
మీద బట్ట గట్టి కట్టుకోవాలి. ఇవన్నీ ఏం చేయొద్దు.
ఆ,
వాస్తవమే, బట్ట ఇది తాడు కట్టుకొని రక్తం తీసేస్తే విషం ఎక్కది, పోయేది కొంత పోతుంది.
ఆ, ఆ,
కానీ ఒక గంట 2 గంటల తర్వాత ఈ కాలు కొట్టేవాల్సి వస్తుంది.
ఆ.
బ్లడ్ సర్క్యులేషన్ నరాలు ఆగిపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఆ
అవు అవు అవు.
మొత్తం పాయిజన్ అయి
ప్రాబ్లం అవుతుంది.
బ్లాక్ అయిపోతుంది కానీ కంప్లీట్ బ్లాక్ అయిపోయాయి కంప్లీట్గా.
కంప్లీట్ బ్లాక్ అయిపోయి కాలు తీసేవాల్సి వస్తుంది.
అవు అవును నిజమన్నా.
అట్లాంటివి ఏం చేయొద్దు, నరకద్దు, చేయొద్దు.
ఆ,
పాము కరిచింది అక్కడ కడిగేసేసాలి, కట్టె కట్టుకొని మామూలుగా టవాల్తో ఇట్లా ఫోల్డింగ్ కాకుండా మామూలుగా కట్టేసి సీదా హాస్పిటల్కి వెళ్ళాలి.
ఆ,
చేతుకు గరిచినా కదిలియొద్దు, మనిషిని పండబెట్టి.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మనిషికి భయం కదా పాము కరిస్తే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది.
అవు అవు అవు.
ఎందుకంటే భయంతో హార్ట్ బీటింగ్ ఎక్కువ
ఆ,
ఎక్కువ ఎక్కువ అవుతుంది.
అవుతుంది, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. కానీ భయం తక్కువ ఉంటే ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది.
అవు.
భయపడితే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయ్యి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కానీ మంత్రాలు చెట్ల మందులు ఏముండయి, డైరెక్ట్ హాస్పిటల్ పోయి ఇంజక్షన్ వేయించుకోవాలి.
అదే కరెక్ట్ అన్న, వాస్తవం.